మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సూర్యాపేట జిల్లా జాజిరెడ్డిగూడెం మండలం వెల్పుచర్ల గ్రామం వద్ద ఆదివారం రాత్రి జరిగిన కారు ప్రమాదంలో జనగామ జిల్లా పాలకుర్తి సిఐ మహేందర్ రెడ్డి దంపతులకు తీవ్ర గాయాలయ్యాయి. స్థానికులు, పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం పాలకుర్తి సిఐ మహేందర్ రెడ్డి తన భార్యతో కలిసి సెల్ఫ్ డ్రైవింగ్ చేస్తూ సూర్యాపేటలో బంధువుల ఇంట్లో పెళ్లికి హాజరై తిరిగి వెళ్తుండగా వెల్పుచర్ల వద్దకు రాగానే ఎదురుగా వస్తున్న కారును తప్పించబోయి మరో కారు ఎదురుగా రావడంతో పక్కనే ఉన్న హోటల్లోకి దూసుకెళ్లింది. ఈ ప్రమాదంలో సిఐ దంపతులకు గాయాలవ్వడంతో హుటాహుటిన హైదరాబాద్ కిమ్స్ ఆసుపత్రికి తరలించారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.